ఓకే, మీరు కూడా.
All the best.
ఓకేనా? Are you ready? భయం లేకుండా ఎక్కు, కాన్ఫిడెంట్గా ఎక్కు. ఓకేనా?
పైన టచ్ చేయాలి.
కమాన్.
మెల్లగా.
ఎక్కుతావా దిగుతావా? భయపడకుండా ఉండు. అయితే హ్యాండ్ రిలీజ్ చేయి, ఆ హ్యాండ్ రిలీజ్ చేయి, బాడీ అది వెరీ గుడ్. సేమ్ ఇప్పుడు కూడా అంతే చేయి. బాడీ అటను, హ్యాండ్ రిలీజ్ చేయి, పూర్తి రిలీజ్ చేయి. ఇట్లా ఇటను చేయి బాగా దింపు, అందినంత దింపు. అది చేయి అందినంత దింపాలి. ఓకే, వెరీ గుడ్, బాగా వస్తున్నావు. అంతే అంతే దిగు, ఎక్కు. బాగా చేస్తున్నావు కానీ ఎక్కు శ్రీకాంత్, ఎక్కే పర్లేదు, ధైర్యం చెయ్యి. ఓకే,
సార్ మేడం గారు ఫోన్ అనుకుంటా.
ఎక్కు. హలో, కమాన్ ఎక్కు. లేచాడు లేచాడు.
అది
Very good. Hello,
step.
వద్దు, దిగి దిగి మూడు సార్లు.
బాగానే ఉంది కానీ కొద్దిగా ధైర్యం చేయాలి శ్రీకాంత్. ఒకసారి చేస్తున్నావు, ఒకసారి మళ్ళీ భయపడుతున్నావు. సందీప్, Location ఇది Chirala, Andhra Pradesh. Electrician Vikarabad. Hi brother, ఇది చీరాల, బాపట్ల జిల్లా, ఆంధ్ర. నీ ఓపిక ఎంత ఉంటే అంత, ఫుల్ do or die, సరేనా? దిగేటప్పుడు కూడా హ్యాండ్ ప్రాపర్గా ఎంత దిగితే అంత దింపాలి. స్టార్ట్ చేయి. ఇదిగో Prasad, right, okay, very good.
చాలా అలాగే దిగు, అంతే దిగు, చెయ్యి బాగా దింపు, అది వెరీ గుడ్, ఎక్సలెంట్. శ్రీకాంత్ నువ్వు కూడా అట్లా దింపాలి చెయ్యి. చాలా బాగా వస్తున్నావు సందీప్. ఇప్పుడు తొందరగా కలిసిపోయావా?
లేదు సార్.
మళ్ళీ ఎక్కువ అలా చెయ్యి ఎక్కువ దింపితే అంత కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఇంతకుముందు దిగడానికి చాలా ఇబ్బంది పడేవాడు, ఇప్పుడు చూడు. Very good, come on,
కాలు సైడ్ చేస్తున్నాను సార్.
సెట్ అవుతుంది, సెట్ అవుతుంది నిదానం.
సూపర్.
ఓకే చాలు, దిగాయి, అలాగే దిగాయి. ఎక్సలెంట్. హ్యాండ్ డ్రాప్ అవట్లే చూడు, హ్యాండ్ రిలీజ్ అవట్లే చూడు, పెయిన్ వస్తుంది మళ్ళీ. Hand release, proper release, very good. మళ్ళీ ఎక్కుతావా? Okay, very good, claps. చాలా మంచిగా చేసావు.
2 టైమ్స్ పూర్తి.
బెల్ట్ ఉంది కదా ప్రసాద్, ట్రై.
సరిగ్గా కాలు క్యూర్ అయింది మళ్ళీ
ఇదైతే ఓకేనా?
అది ఓకే.
సరిద్దా ఇలా కంట్రోల్ కంట్రోల్, చాలు. Do or die చేదు, దిగి. బెల్ట్ లేనప్పుడు ఎక్కువ హైట్ ఎక్కుద్దా రెగ్యులర్ ప్రాక్టీస్లో. మళ్ళీ కమా, వెరీ గుడ్, చాలు చాలు. మళ్ళీ ఉందా? చేయగలుగుతావా? ట్రై చేయి. Very good, super, claps, excellent. చాలు చాలు, దిగేసి. ఎక్కువ వేయకుంది, ఎక్కువ వేయకుంది, హైట్ తగ్గించాలి. అవసరం ఒక్క స్టెప్లో మళ్ళీ మళ్ళీ చేయొచ్చు, ఏం కాదు, ఒక్క స్టెప్పే మళ్ళీ కావాలంటే. Very good, super. ఒకవేళ ఎక్కువసేపు చేసేటప్పుడు అంత హైట్ ఎక్కకూడదు, ప్రతిసారి కొద్ది కొద్దిగా ఎక్కాలి, అప్పుడు సేఫ్లో ఉంటాం. ఓకే, కమాన్ నాయక్. ఎన్ని స్టెప్? రెండు స్టెప్లు ఎక్కినా పర్లేదు, ప్రాపర్గా ఎక్కు. Okay, very good, come on, very good, super, cool cool. Hand లేపు, ఇంకా లేపు, హ్యాండ్ లేపు, వెరీ గుడ్, ఎక్కు. చాలు చాలు, అలాగే దింపు, మళ్ళీ అదే కాలు దింపు. ఓకే, ఇటు వచ్చి బాడీ టను, ఈ చేయి దింపు, ఇటురా నాకెళ్ళాను బాడీ, ఆ కాలు దింపు, వెరీ గుడ్, ఆ చేయి దింపు అటను, ఎక్సలెంట్. మళ్ళీ ఎక్కు, ట్రై చేయి, మళ్ళీ ట్రై చేయి. ఓకే, ఆ చేయి లేపు, లెఫ్ట్ హ్యాండ్ అయిపోయిందా? కూల్ కూల్ కూల్, బ్యాలెన్సింగ్లో ఉండు, కంట్రోల్. హలో.
ఇప్పుడు కన్నా అయిపోయింది.
అంత కంగారు కంగారు తీసేస్తున్నావు కదా.
కమాన్.
Go go go.
లేదు, ఎక్కమంటే ఎన్నిసార్లు ఎక్కుతాను కానీ
సార్ నమస్తే. సార్ నమస్తే.
ఇటు ఇటు ఇటు.
హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి లైవ్.
బ్రో లాక్కో పైకి లాగు నువ్వు.
అమ్మయ్యా. ఏంది ఎవరు? పర్లేదు, అందరూ మంచి పర్ఫార్మెన్స్ చేశారు. ఎవరు మిల్లర్ ఇంకా?
ఎవరు అందరూ
శ్రీకాంత్ హ్యాండ్ బాగా రిలీజ్ చేసినప్పుడు బాగా దిగుతున్నాడు, బిగించినప్పుడు త్వరగా స్ట్రెయిన్ అయిపోతున్నాడు.
ఇబ్బంది పడుతున్నారు ఎందుకు?
మీరు స్ట్రెయిన్ అవ్వకూడదంటే ఒకటే, వద్దా ఫోన్ వద్దా? స్ట్రెయిన్ అవ్వకూడదంటే ఒకటే, బాడీ ఎప్పటికప్పుడు అవసరమైన మేరకే మజిల్స్ యూజ్ చేయగలగాలి. అవసరం లేనప్పుడు మజిల్స్ యూజ్ చేయకుండా ఉండడం బెటర్. అనవసరంగా నువ్వు నాన్ స్టాప్గా పోలెక్కేటప్పుడు ఈ బాగా ఇలా లాగే పుట్టినట్టుగా ఉంటే ఆటోమేటిక్గా నీ మజిల్ త్వరగా స్ట్రెయిన్ అయిపోయింది. అలా స్ట్రెయిన్ అయినప్పుడు ఎక్కువసేపు ఉండలేవు కదా. నేను పదే పదే ఇదే చెప్తున్నా, అలా ఎక్కువసేపు పట్టుకోవద్దని. ఎగ్జాంపుల్ మనోడు ప్రసాద్ కూడా ఎక్కేటప్పుడు అసలు మజిల్ అనవసరంగా వాడట్లే, గమనించావా?
అవును.
అసలు కనీసం హ్యాండ్ రేజ్ చేసేటప్పుడు కూడా వాడట్లే, ఇట్లాగే ఇట్లా పెట్టి ఇట్లాగే చేయంటున్నాడు పైకి. బట్ మనోడు నువ్వు ఫోన్ మనోడు కూర్చున్నావురా, నువ్వు మనోడు క్లైంబింగ్ అప్పుడు అది బాగా కనపడింది, అవసరం లేనప్పుడు వాడట్లే.
ఆ వాడు కనబడుతున్నావు అనుకుంటున్నావు. కింద చేయి ఎంత బలంగా ఎందుకు పట్టుకుంటున్నావు? కింద చేయి పట్టుకోవాలి, ఎంత పట్టుకో. ఈ మజిల్ ఎందుకు టైట్ అవుతుంది అంటే మొత్తాన్ని బిగించట్టున్నావు. అసలు అట్లా బిగొద్దు, దానివల్ల నీకు ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతావు. కనపడకుండా చేస్తున్నావు అయితే నువ్వు కూడా. ట్రై చేయి. అంతా అదే అందులో ఉన్నారు అయితే మొత్తం. ఓకే. చాలు దిగు. కింద చేయాలి దింపించాలి. జస్ట్ ఇలా నార్మల్గా పట్టుకుని ఉండాలి. ఈ మజిల్ ఎంత కూడా అంత టైట్ అయ్యొద్దు, ఫ్రీగా ఉండాలి. నువ్వు ఇక్కడ పట్టుకోవాలి అంతే, ఇక్కడ ఉండాలి పవర్. ఇక్కడ ఎందుకు పట్టడం? ఎట్లా ఉండాలంటే ఇక్కడ గట్టిగా పట్టుకుంటే నువ్వు చేసి ఎట్టన్నా కూడా ఇది మాత్రమే ఉండాలి.
ఇది ఎలా టైట్ చేస్తుంటే ఇది నేను టైట్ చేస్తాను sir.
అనవసరం లేదు కదా, అవసరం లేదు కదా.
Yes sir.
ఇప్పుడు నువ్వు ఇక్కడ పట్టుకున్నావు, నువ్వు చేయి అటు ఇటు అన్నా కూడా మూమెంట్ చేయాల్సి వచ్చింది.
Yes sir.
బట్ నీకు గ్రిప్ ఎక్కడ ఉండాలి? ఇక్కడే ఉండాలి, వీటి మీదే పట్టుకోవాలి. నువ్వు ఇదంతా పట్టుకోకూడదు. ఈ క్రమంలో ఏం చేస్తున్నావు? ఒకటి మజిల్ టైట్ చేస్తావు, రెండు ఇది అటు ఇటు అనుకుంటే మళ్ళీ దీనికోసం ఇక్కడ టైట్ చేస్తావు. ఓవరాల్గా మొత్తం బాడీ అంతా టైట్ అయిపోతే నీకు ఎంత ఎనర్జీ లాస్ అయిపోతావు.
Okay
అవసరం లేని వాడొద్దు. నేను ఎక్కేటప్పుడు చెయ్యి ఉంది కదా, ఇప్పుడు ఫ్రీ అయిపోవాలి.
yes sir.
చెయ్యి ఉంది కదా, ఇది ఫ్రీగా ఉండాలి, గట్టిగా బిగించినట్టు ఉండకూడదు.
Okay sir.
అవసరమైనప్పుడే పట్టుకోవాలి, అవసరం లేనప్పుడు ఎక్కడ అవసరం అక్కడ పట్టుకొని అవసరం లేనప్పుడు ఫ్రీగా పెడితే బాడీ, మనం చెప్పాం కదా గాలి పీల్చుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఫస్ట్ గాలి పీల్చినప్పుడు లోపల కావాల్సిన ఎనర్జీ వెళ్ళింది, రిలీజ్ చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ అవుతాం, మళ్ళీ పీల్చినప్పుడు మళ్ళీ కావాల్సిన ఆక్సిజన్ వెళ్తుంది. అది నువ్వు రిపీటెడ్గా చేస్తుంటే పోయేది. కొంచెం లేట్ అయినా ఇబ్బంది, వేగమైన ఇబ్బంది. అది ఎంతవరకు అయితే ఆ ఫ్రీక్వెన్సీ ఉందో అంతవరకు అయితేనే బాగుంటుంది. అదేవిధంగా బాడీ కూడా నీకు అలా పట్టుకోవాలి, అలా వదిలేయాలి, అలా టైట్ చేయాలి, అలా వదిలేయాలి. ఆ టైం వ్యవధిలో చేస్తేనే బాగుంటుంది. నువ్వు నాన్ స్టాప్ ఎక్కువసేపు పట్టుకున్నా నీ మజిల్ త్వరగా స్ట్రెయిన్ అయిపోద్ది. అసలు పట్టుకోకపోయినా అక్కడ ప్రమాదమే. పట్టుకుంటూ వదులుతూ ఉండాలి. అంటే అవసరమైనప్పుడు లాగాలి, అవసరమైనప్పుడు రిలీజ్ చేయాలి. శ్రీకాంత్ నాన్ స్టాప్ పట్టుకుంటున్నాడు ఎక్కువగా, అది కనపడదు శ్రీకాంత్. అలా ఎక్కువ నాన్ స్టాప్ పట్టుకోవడం వల్ల తొందరగా స్ట్రెయిన్ అయిపోతుంది. అలా స్ట్రెయిన్ అవ్వకూడదు అంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి వెళ్ళి ఇంకోసారి ట్రై చేయి. Just 2-3 steps without belt. చీరాల్లో వర్షం లేదా? మబ్బులు భయంకరంగా పెట్టినాయి, ఇంకా వర్షం అయితే రాలే. మేఘావృతమైంది.
మారలేదు.
దిగేసి హ్యాండ్ రిలీజ్ చేయి బాడీ ఫస్ట్. ఇట్రా, మళ్ళీ ఆ చేయి రిలీజ్ చేయి, అది అట్లా అటను, మళ్ళీ ఈ చేయి రిలీజ్ చేయి, అది ఇటను, అది. ఓకే, బాగానే ఉంది కానీ అది కంటిన్యూగా నువ్వు చేయగలగాలి. Okay okay, next Chari bye. Night వాన వచ్చిందా మనకి?
లేదు సార్.
లేదు కదా చారీబాయ్, మనకి ఇక్కడేం లేదు చారీబాయ్. కానీ ఇప్పుడే ఇదిగో ఇప్పుడు లైట్ జల్లు కొడుతుంది.
మామూలుగా
రా ఇక్కడికి రా, ఇక్కడికి రా. వర్షం వచ్చేలా ఉంది, ఆ పట్ల లోపల వేసేసుకోండి. స్టార్ట్.
ఆయన చూస్తాడు అంటున్నాను, మూమెంట్ ఎలా ఉందో చూస్తాను.
దా స్టార్ట్. మజిలు అంత ఎక్కువ ప్రెజర్ పెట్టాడు. డూ అడే మళ్ళీ చాలు. ఓపికంటే చెయ్యి, నీ ఓపిక ఎంతసేపు అంటే అంతసేపు చెయ్యి. Very good. Okay okay, తక్కువ హైట్లోనే చెయ్యి, చేయగలిగినంతసేపు తక్కువ హైట్లోనే చెయ్యి. మళ్ళీ ఓకే, వెరీ గుడ్, సూపర్, బాగా చేసావు. ట్రై చేయను, ట్రై చేయట్లా.
పడుతుంది సార్.
చాలు, దిగేసి మళ్ళీ ట్రై చేయి. ప్రతిసారి కింద లెగ్ సపోర్ట్ వెళ్ళాలి, ఒక్కోసారి సపోర్ట్ వెళ్ళట్లా లెగ్, కింద లెగ్. చాలు, దిగేసి. నువ్వు మర్చిపోయినప్పుడు ఆ ఇబ్బంది ఎదురవుతుంది నీకు. Control control. మళ్ళీ ట్రై చేసి ట్రై చేయి, కింద కింద. Okay okay, good. Seenu Gopal Cool cool, చాలు చాలు, దిగేసేయి. అదే మూమెంట్, వెరీ గుడ్. మళ్ళీ మళ్ళీ మళ్ళీ, ఎక్సలెంట్ ఎక్సలెంట్. చాలు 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 చాలు. Very good very good Gopal, super. చాలా బాగా చేసావు.
రెండు స్టెప్పుల్లోనే అక్కడికి వెళ్ళిపోతున్నాను.
మంచి <laughs> హైట్ ఎక్కువ కదా,
నేను నాలుగు వేస్తున్నాను, మనోడు రెండు వేస్తే అక్కడికి వెళ్ళిపోతున్నాను.
<laughs> 6 అడుగులా?
ఆరు
Okay,
రెండు అడుగులకి అక్కడికి వెళ్ళిపోతున్నాను.
very good boys.
Sir.
Gopal Naik, LB Nagar. ఎక్కడ ఏదో చెప్పే ఊరు, Thanda, Devarakonda Thanda.
LB Nagar sir, Devarakonda.
Srikanth sir, Kakinada district, Yeleswaram.
ఏ ఊరు? Kakinada. Yeleswaram.
Yesuprasad Amalapuram.
S Prasad Amalapuram.
Sandeep from Kakinada sir.
Sandeep from Kakinada.
IT faculty.
Tirupathirao from Chirala.
My boss.
<laughs>